హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy recipesకి స్వాగతం అండి. ఇప్పుడంతా సీజన్ pandumirchi chinthakaaya, pandumirchi kaaram, pandumirchi pachadi మార్కెట్లోకి చాలా ఫ్రెష్గా వస్తున్నాయండి. ఇందులో చూపించిన మాదిరిగా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మరి కొంతమంది తెచ్చి అంటే కడుగుతారు, వాటర్లో వేయొద్దండి అసలు. ఒక క్లాత్ మీద వేసి ఆ తర్వాత తడి క్లాత్ తోటి తూడ్చి తొడిమలు తీస్తూ ఉండాలి. ఇందులో చూపించిన మాదిరిగా ఏమాత్రం తడి దాకొద్దండి, పచ్చడికి ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా తడి క్లాత్తో అంతా కూడా తూడ్చుకుంటూ తొడిమలు తీస్తూ అలా పక్కకు పెడుతున్నాము. మరి ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఈ విధంగా అన్ని మిరపకాయలు కూడా పండుమిర్చి మొత్తం తొడిమలు తీసి అలా బేసిన్లో వేసుకున్నాను. అవి కూడా కొద్దిసేపు క్లాత్ మీద ఆరబోయాలండి. కొద్దిగా అంటే ఏమాత్రం తడి పదును అనేది ఉండకూడదు. ఇలా ఆరబోసిన తర్వాత మళ్ళీ వీటిని మరి మిక్సీలో అయినా గ్రైండర్లో అయినా మిర్చి మొత్తం వేస్తే మెదగదు కాబట్టి కొన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలండి. pandumirchi kaaram ఉంటే మనం చింతకాయ యాడ్ చేసుకోవచ్చు, చింతపండు యాడ్ చేసుకొని పచ్చడి పెట్టుకోవచ్చు. ఉసిరికాయ, నిమ్మకాయ అన్నిట్లోకి కూడా యూజ్ అవుతుందండి. అందుకోసం నేను ఒక కేజీ మిరపకాయలు తెచ్చి ఇలా చేసి పెడుతున్నాను. మరి ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. కేజీ మిరపకాయలకి తొడిమలు తీసిన తర్వాత జోకితే కేజీ మిరపకాయలకి పావు కేజీ దొడ్డుప్పు వేసుకొని గ్రైండ్ చేస్తూ ఉండాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకేసారి మూడు నాలుగు పట్టుకొని కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఇంకా కొన్ని ఏరియాల్లో అయితే లబ్బకాయలు లావుగా ఉన్నటువంటి కాయలు ఉంటాయి, కొద్దిగా నీరు బాగా ఉంటుంది. ఈ మరి హైదరాబాద్ ఈ ప్రాంతంలో దొరకవు కాబట్టి ఇలాంటి మిర్చి తెచ్చాము. ఇక కేజీకి ఒక పావు కేజీ సాల్ట్ అండి, దొడ్డుప్పు వేసుకొని మరి గ్రైండ్ చేసేసుకొని ఇలా ఏమాత్రం తడి లేకుండా తూడ్చి ఒక బౌల్లో వేసుకోవాలి, ఒక బేసిన్లో అయినా కూడా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కారం అంతా కూడా రెడీ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసినటువంటి కారాన్ని ప్లాస్టిక్ డబ్బాలో అయినా, గాజు సీసాలో అయినా, జాడీలో అయినా భద్రపరచుకోవచ్చు. సంవత్సరం మొత్తం కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. జాగ్రత్తగా మూత పెట్టి భద్రపరచుకోవాలి. Please like, share, subscribe.